మీకోసం కొత్త కలెక్షన్స్ వచ్చాయి, మీకు చూపిస్తాను. వీడియో మొత్తం చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫ్యాబ్రిక్ చాలా లైట్ వెయిట్గా ఉందండి. మూడు వందల గ్రాములు ఉంటుందండి. రెండు వందల గ్రాములు, మూడు వందల గ్రాములు ఉంటుంది శారీ అయితే. క్లాత్ పేరు వచ్చేసి మార్బల్ జార్జిట్ అండి. శ్రావణ మాసం కదా, ఇప్పుడు అందరికీ పెట్టుబడులు పెట్టుకోవడానికి, వాడుకోవడానికి, దేవుడి దగ్గర పెట్టుకోవడానికి చాలా బాగుంటాయండి ఇవి. క్లాత్ అయితే ఇదిగోండి మెత్తగా ఉంటుంది, అసలు చాలా మెత్తగా ఉంది, చాలా లైట్ వెయిట్గా ఉంది. ఇదిగోండి ఇదైతే మనకి బ్లౌజ్ వచ్చిందండి, యాష్ కలర్ బ్లౌజు. ఇదిగోండి మీకోసం శారీ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి ఓవరాల్గా శారీ అవుట్లుక్ వచ్చేసి ఇలా ఉంటుందండి. చాలా లైట్ వెయిట్గా ఉంది, మార్బల్ జార్జిట్ అండి. ఇదిగోండి కంపల్సరీగా ఇదిగోండి ఇది జాకెట్, ఇదిగోండి ఇది పళ్ళు చూడండి. ఇదైతే పళ్ళు పార్ట్ అండి, ఇది పళ్ళు వస్తుంది, ఇది జా ఇది శారీ అండి. ఎంత బాగుందో శారీ అయితే, చాలా లైట్ వెయిట్గా ఉంది. మరి శారీని ఈజీగా క్యారీ చేయొచ్చు. వీటిల్లో వచ్చిన కలర్స్ కూడా మొత్తం నేను మీకు చూపిస్తాను, చూసుకోండి. ఇదిగోండి ఇది వచ్చేసి మనకి లెవెండర్ కలర్ అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి పీచ్ కలరు, ఇది వచ్చేసి మనకి బచ్చల పండు కలర్ అండి. అన్ని లేటెస్ట్ కలర్స్ అండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి ఇది వచ్చేసి మనకి బ్రౌన్ కలర్ అండి, కాఫీ కలర్ మీద యాష్ కలర్ బార్డర్ అయితే వచ్చేసింది. ఇదిగోండి ఇది వచ్చేసి మనకి ఆలివ్ గ్రీన్ అండి. ఆలివ్ గ్రీను, డార్క్ గ్రీన్ చాలా బాగుంటుంది. అన్ని లేటెస్ట్ కలర్స్ అండి. ఇదిగోండి ఇది వచ్చేసి మనకి బ్రౌన్ కలర్ మీద ఎల్లో కలర్ బార్డర్ అండి.
మీకు ఈ శారీకి ఈ శారీకి డిఫరెంట్ ఉంది చూడండి. కింద బోర్డర్స్ అయితే మీకు చేంజ్ అయిపోతాయి అన్నమాట.
చూడండి మీకు Cost కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి, రెండు వందల యాభై రూపాయలు మాత్రమే.
Two two different colours.
ఒక చీర, రెండు చీరలు, మూడు చీరలు తీసుకుంటే రెండు వందల యాభై రూపాయలు షిప్పింగ్ పడుతుందండి. మీరు నాలుగు చీరలు కానీ అంతకన్నా ఎక్కువ కానీ తీసుకుంటే నేను మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. చాలా బాగున్నాయండి లేటెస్ట్ కలెక్షన్స్, చాలా రీజనబుల్ ప్రైస్.
అంటే ఏం చెప్తున్నారంటే మీరు ఫోర్ శారీస్ పర్చేజ్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఇస్తారంటున్నారండి. మంచి అవకాశం అండి ఎవరికైనా.
ఇదిగోండి అసలు quality చూడండి, అసలు
మీకు any state courier facility available ఉంటుంది.
క్వాలిటీ అయితే అసలు మత్తిపోతుందండి, మెత్తగా ఉంది. మీకు లైట్ వెయిట్ అండి, రెండు వందల గ్రాములు మూడు వందల గ్రాములు ఉంటుంది బరువు అంతే.
చూడండి, నేను ఒక ఫోన్తో ఒక చేత్తో ఫోన్ హ్యాండిల్ చేస్తున్నాను, ఒక్క చేత్తోనే మీకు శారీ కూడా పట్టుకొని చూపిస్తున్నాను.
అసలు అసలు చూడండి, అసలు శారీ పట్టు అసలు పట్టుకుంటే అసలు ఇదే అండి.
ఎంత లైట్ వెయిట్గా ఉందో చూడండి. అంటే డైలీ వేర్, ఆఫీస్ పర్పస్ కానీ జాబ్ హోల్డర్స్ చక్కగా వీటిని క్యారీ చేసుకోవచ్చు. ఎవరికి సరే పెట్టుబడి పెట్టుకోవచ్చు, ఎందుకంటే వీటి శారీ విత్ బ్లౌజ్ వస్తున్నాయి కాబట్టి. ఫ్రెష్ శారీస్ అండి ఇవైతే.
ఇవి మరకలు డ్యామేజీలు అలాంటివి ఏం ఉండవండి. మంచి చీరలు, ఫ్రెష్ చీరలు. శ్రావణ మాసంలో మన కస్టమర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి ఏదైనా మంచి లాట్ ఐటమ్ ఇవ్వాలని చెప్పేసి రేటు తక్కువలో మంచి క్వాలిటీ ఇవ్వాలని చెప్పి ఉద్దేశంతో ఇది నేను మీకు ఈ వీడియో అయితే చేస్తున్నాను. కావాల్సిన వాళ్ళు ఏంటంటే బల్క్గా బుక్ చేసుకోండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కలెక్షన్లు ఏంటంటే ఇదిగోండి ఎక్కువ రాలేదు, ఒక్కోటి ఒక్కోటి రెండు రెండు సెట్లే వచ్చాయి. ఎవరైతే ముందుగా సెలక్షన్ చేసుకుంటారో వాళ్ళకే స్టాక్ ఉంటుందండి.
ఇది కూడా చూడండి ఎంత బాగుందో. మొత్తం ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ అయితే వచ్చేసిందండి. మొత్తం లీవ్ డిజైన్ అయితే వచ్చేసింది. నేను ఇది కూడా మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి అసలు చాలా బాగుందండి. కలర్స్ కూడా కొత్త కలర్స్, మొత్తం రేడియం కలర్స్ అండి. ఇదిగోండి ఇదైతే పళ్ళు అండి. చూడండి పళ్ళు. ఇది ఓవరాల్గా శారీ ఇలా వస్తుంది. ఈ డిజైన్ వచ్చేసి మీకు లాంగ్ ఫ్రాక్ కూడా యూజ్ అవుతుందండి. శారీ శారీకి యూజ్ చేసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్ యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంది అసలు.
కల్ ఫోన్లో అయితే ఇంకొద్దిగా లైట్గా కనిపిస్తుందండి, అంటే ఒక్క ఫైవ్ పర్సెంట్ వేరియేషన్ అనమాట. కలర్ అయితే ఇంకొద్దిగా డార్క్గానే ఉందండి, ఎల్లో కలర్.
అసలు నాకైతే కలర్ మ్యాచింగ్ అయితే చాలా బాగా నచ్చిందండి. డిజైన్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి దీనిలో కలర్స్ కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి రోజ్ పింక్ అండి.
ఇదైతే లెమన్ ఎల్లో కలర్ అండి, ఇదైతే లావెండర్ కలర్.
రోజ్ పింక్ అండి, ఇది చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇదైతే మనకి స్కై బ్లూ కలర్ అండి.
ఇదిగోండి ఈ శారీలో బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇదిగోండి మనకి చిన్న చిన్న డాట్స్తో ఇలా అయితే ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసింది. శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ అంతా కూడా మనకి ఇలా వచ్చేస్తుంది అనమాట. వీటిలో కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్.
కలర్స్ చాలా బాగుందండి. ఇదిగోండి ఇదైతే మనకి కనకాంబరం కలర్ అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి లక్స్ గ్రీను. ఇదిగోండి ఇదైతే మనకి రేడియం గ్రీన్ అండి. రేడియం గ్రీన్ చాలా బాగుంది. అన్ని కొత్త కలర్స్ అండి. ఇదిగోండి ఇది వచ్చేసి పీచ్ కలర్ అండి. అసలు అసలు కలర్స్
చూడండి మొత్తం కలర్స్ మొత్తం ఇవండి కలర్స్.
కెమెరాలో మీకు లైట్గా కనబడుతుందండి, రియల్గా అయితే డార్క్గా ఉంది. చాలా బాగుందండి. కలర్ చార్ట్ కూడా అద్దరిపోతుంది. కావాల్సిన వాళ్ళు సెట్లు సెట్లు బుక్ చేసుకోండి. చక్కగా మీరు చీరకు ఒక యాభై రూపాయలు వంద రూపాయలు లాభం చూసుకొని మీరు అమ్ముకోవచ్చు.
ఎవరైనా టెన్ శారీస్ తీసుకుంటే కనుక ఆఫర్ ఇస్తారండి. ఎందుకంటే హోల్సేల్ వాళ్ళకి, రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకైతే ఈ అవకాశం అండి. టెన్ శారీస్ అబోవ్ ఎవరైనా బుక్ చేసుకుంటే సపరేట్ ప్రైస్ ఉంటుంది.
చాలా బాగుందండి అసలు. ఇవన్నీ హోల్సేల్ ప్రైజులు అండి నేను మీకు ఇది ఇచ్చేది. ఇంకోటి అండి, మీరు ఇరవై చీరలు ముప్పై చీరలు అలా కొనుక్కున్నా హోల్సేల్ ప్రైస్ ఇస్తాము. ప్లస్ ఏంటంటే మీకు కార్గో ఫెసిలిటీ కూడా కల్పిస్తామండి. యాక్చువల్లీ మనం రెండు వందల యాభై రూపాయలు అనేది హోల్సేల్ ప్రైజు. ప్లస్ అదనంగా మనం ఏంటంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నాం నాలుగు చీరలు కొన్న వాళ్ళకి. ఇంకేమన్నా పది చీరలు ఇరవై చీరలు కొనే వాళ్ళకి కూడా ఇంకొద్దిగా వాళ్ళకి కొద్దిగా సపరేట్గా ఇద్దామని అనుకున్నాము. మీకు నాలుగైదు చీరలు కొనుక్కునే వాళ్ళకి ఆన్లైన్లోనే మీరు బుక్ చేసుకోవాలండి. మీరు ఎక్కడన్నా పదివేలు ఇరవై వేలు ముప్పై వేలు అలా కొనుక్కుందామని అనుకున్నారనుకోండి, మీరు మా పైన వీడియోలో మా వాట్సాప్ నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి మీరు చాటింగ్ చేయండి. మా షాప్ డీటెయిల్స్, మా ఫుల్ అడ్రస్ నేను మీకు వాట్సాప్ పెడతాను. మీరు షాప్కి వచ్చానే మీరు చక్కగా మీకు కావాల్సిన అయితే కొనుక్కోవచ్చు. శ్రావణ మాసానికి అద్దరిపోయే కలెక్షన్స్ అండి. నేను మీకోసమే తెప్పించాను. డైరెక్ట్గా నేనే సూరత్ వెళ్ళి మంచి మంచి డిజైన్లు, లేటెస్ట్ డిజైన్లు బాగున్నవి రేట్ రీజనబుల్లో నేను తీసుకొచ్చానండి. ఇదిగోండి మా షాప్ కూడా చూడండి, మాది ఫుల్ పక్కా హోల్సేల్ షాప్ అండి. మా దగ్గర ఇవే కాదండి,
ఇదిగోండి అన్నీ ఇలా బేలు బేలు వస్తాయి అన్నమాట, హోల్సేల్ అనమాట పక్కా.
ఇదిగోండి ఇప్పుడు ఆన్లైన్లో బాగా ట్రెండింగ్ ఉన్న కలెక్షన్స్ స్పేస్ సిల్క్ అండి. ఇవన్నీ పదిహేను వందలు రెండు వేలు ఆ రేటువి ఏడు వందల యాభై రూపాయలండి. ఇదిగోండి మా దగ్గర ఇదిగోండి ప్లెయిన్స్ చాలా ఉంటాయండి. ముక్కల చీరలు ఉంటాయి, బార్ చీరలు ఉంటాయి, ప్లెయిన్ శారీస్ ఉంటాయి, చాలా కలెక్షన్స్ ఉంటాయి ఉంటాయండి. మీరు అమ్ముకో రీసేల్ పర్పస్ కానీ ఎవరన్నా ఉంటే మటుకు మీరు కావాలంటే మా షాప్కి వచ్చి విజిట్ చేసి మీకు కావాల్సిన పర్చేజ్ చేసుకోవచ్చు. Thank you for watching. Bye bye. See this next video.